నా పేరు సాయిబాబు, మా నాన్నగారి పేరు భిక్షమయ్య, మా విలేజ్ తుడిమిడి, మండలం శాలిగౌరారం మండలం, జిల్లా నల్గొండ. నేను ఈ బోరు పాయింట్లు వైశాలి డిటెక్ట్లు ప్రశాంత్ కుమార్ సార్ని యూట్యూబ్ ద్వారా చూడడం జరిగింది. ఇంత ముందుకు నేను ఈ ల్యాండ్లో ఒక 2-3 బోర్లు వేయడం జరిగింది. 3 బోర్లు వేస్తే కనీసం water ఏమో కానీ నీళ్ళ చుక్క కూడా పడలేవు. ఇప్పుడు ఆ సార్ని కలిసి హైదరాబాద్ నుంచి, నేను హైదరాబాద్లో ఉంటాను, ఆ సార్ని కలిసి సార్ కాడ పోవడం జరిగింది. సార్ కాడ పోతే అమౌంట్ ఇచ్చినాక ఒక 1 మంత్కు వస్తానన్నారు. సరే సార్ వస్తాడని చెప్పి నమ్మకంతో ఇవ్వడం జరిగింది. సార్ వారు వచ్చారు, వచ్చి ఇలా సర్వే చేయడం జరిగింది. చేస్తే ఇలా ఒక సర్వే చేసినాక సారు ఒక 3 పాయింట్స్ చెప్పిండు. చెప్పినాక అలా బెస్ట్ ఏదో చెప్తాను అన్నాడు. అన్నట్టు సారు పోయినాక పోయిన తెల్లారే మరోనాడు ఇలా ఒక 2 పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఈ 2 పాయింట్లు ఇవ్వడం జరిగినాక ఫస్ట్ అక్కడ డ్రిల్ చేసినాం. డ్రిల్ చేస్తే అక్కడ ఒక ఇంచు బావు నీళ్లు పడ్డాయి. అక్కడ తక్కువ పడ్డాయి అని చెప్పేసి 150 ఫీట్లు వేసినాం, 60 ఫీట్ల కింద నీళ్లు పడ్డాయి. మళ్ళీ ఇక్కడ రెండోసారి సారు వద్దు, ఇక్కడ water ఈసారి తక్కువ ఉన్నది అది అన్నాడు. అన్నా కానీ సారు ఎందుకైనా మంచిది ఇది కూడా చెప్పినా అని చెప్పి ఆంచెలు వచ్చి ఇక్కడ వేయడం జరిగింది. ఇక్కడ అసలు ఎన్నడూ లేని నీళ్లు ఈ ఏరియాలో ఇన్ని నీళ్లు పడతాయని కూడా ఎవరు అనుకోలే, ఊహించలే కూడా. ఇక్కడ ఇన్ని నీళ్లు పడతాయని కూడా ఎవరు అనుకోలేరు. ఇక్కడ దాదాపు ఇది ఒక 140 ఫీట్లు వేసినాం, 60 ఫీట్ల కిందనే 2.5 ఇంచులు పోసే నీళ్లు ఇక్కడ పడడం జరిగింది. వైశాలి డిటార్ కంపెనీ ద్వారా మాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రశాంత్ కుమార్ సారు మాకు చేసిన మేలు ఇక్కడ ఈ జన్మలో మర్చిపోలేము. సార్ రావడం చూడడం, ఈ పొలాల ఇంతకుముందుకే 2-3 వేసినాం. ఇప్పుడు ఈ ఒక్కసారి వేసి ల్యాండ్ ఎయిట్లంగా చేద్దామంటే 5-6 లక్షలు అవుతున్నాయి. ఈ ఒక్కసారి చూసి ల్యాండే అమ్ముక దెంగుదాం అన్నట్టు పరిస్థితిలో ఉండే ఆ సార్ రావడం చూడడం, ఆ సారు దయ వల్ల మాకు ఇక్కడ ఈ బోరు పడడం జరిగింది. సంతోషంగా ఉంది. ఈ ల్యాండ్కు ఈ water ఫుల్గా పడ్డాయి మాకు.